Hi friends, welcome back to RK Creations RKTV. ఈరోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. నా చేతిలో ఉన్నటువంటి కాయిన్ వచ్చేసి 10 రూపీస్ కాయిన్. ఇది రాగి మరియు నికెల్తో తయారు చేయబడినటువంటి కాయిన్. అయితే దీన్ని ఫ్రంట్ సైడ్ చూస్తే మనకి మూడు సింహాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా కింద చూసినట్లయితే 10 రూపీస్ అని అయితే, బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడొచ్చు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని అయితే ఈ కాయిన్ బ్యాక్ సైడ్ లో ముద్రించడం జరిగిందన్నమాట. ఈ చిత్రంలో అంబేద్కర్ గారు తన యొక్క దవడ కింద హ్యాండ్ పెట్టుకుని అయితే కూర్చోవడం జరిగింది. అదేవిధంగా ఈ కాయిన్ని అంబేద్కర్ గారి యొక్క 125వ జయంతి సందర్భంగా ఈ కాయిన్ని 2015లో అయితే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఈ కాయిన్ వచ్చేసి కోల్కతా మరియు hyderabad mint అన్నమాట. అంబేద్కర్ గారి గురించి అయితే మనము ఇంట్రడక్షన్ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికైతే 90% తెలిసే ఉంటుంది. అయినా షార్ట్ కట్లో కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అంబేద్కర్ గారు ఆర్థిక శాస్త్రవేత్త మరియు అదేవిధంగా రాజకీయ నేత, సంఘ సంస్కర్త అన్నమాట. అంటరానితనం మరియు కుల నిర్మూలన కోసం ఎంతగానో కృషి చేయడం అయితే జరిగింది. భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. రాజ్యాంగ శిల్పి కూడా. కొలంబియా విశ్వవిద్యాలయం నుండి అయితే PhD, London విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టాలను కూడా పొందారు. అంబేద్కర్ గారు అయితే 1956లో బౌద్ధ మతాన్ని స్వీకరించడంతో చాలామంది బౌద్ధంలోకి అయితే మారిపోవడం జరిగిందన్నమాట. 1990లో భారత ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి భారతరత్నను అంబేద్కర్ గారికి మరణాంతరం ప్రకటించడం జరిగింది. ఈ కాయిన్ చూసుకున్నట్లయితే మనకి hyderabad mint coin. దీని ధర వచ్చేసి మనకి కాయిన్స్ బజార్ వెబ్సైట్లో 3,988 రూపాయలుగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే మీరైతే భద్రపరచుకోండి. అదేవిధంగా ఎగ్జిబిషన్స్ లేదా కాయిన్స్ బజార్ లాంటి ఆన్లైన్ వెబ్సైట్స్లో కూడా అప్లోడ్ చేసి మీ యొక్క కాయిన్స్ని అయితే సేల్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Thank you.